Guppedantha Manasu serial ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్. ఈ సీరియల్ షూటింగ్ నేటితో పూర్తయింది. మరో పది రోజుల్లో గుప్పెడంత మనసు సీరియల్కి శుభం కార్డు పడబోతుంది. ఇక రిషి వసుధారలను తెలుగు ఆడియన్స్ మిస్ అయినట్టే అంటూ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న పోస్టులతో గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ షాక్కి గురవుతున్నారు. అయితే ఇవన్నీ రూమర్లు మాత్రమే కాదు, నిజంగానే నిజం. గుప్పెడంత మనసు సీరియల్ షూటింగ్ ఆగిపోయింది. రిషి రీ ఎంట్రీ ఇచ్చింది మొన్న మొన్ననే. వసుధారలు రిషిలు కలుసుకొని సంతోషంగా ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఈ కథ దారిలోకి వచ్చింది. పూర్వ వైభవాన్ని అందుకుంది. రిషి వసుధారలను జంటగా చూస్తుంటే కడుపు నిండిపోతుంది. సీరియల్ అదిరిపోతుంది. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇలాంటి టైంలో గుప్పెడంత మనసు సీరియల్ని క్లోజ్ చేయడం ఏంటి అంటూ గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ తెగ ఫీల్ అవుతున్నారు. అయితే నిజంగానే గుప్పెడంత మనసు సీరియల్కి శుభం కార్డు వేయబోతున్నారా అంటే మరో పది రోజుల్లో కాదు. దర్శకుడు కుమార్ పంతం అనుకోవాలే కానీ ఒక్క ఎపిసోడ్తో కథని క్లోజ్ చేసేయొచ్చు. ఎందుకంటే రిషి వసుధారలు ఎలాగూ కలుసుకున్నారు. రిషి డిబిఎస్టీ కాలేజీలో కూడా అడుగు పెట్టేశాడు. ఇక ఎటొచ్చి తేలాల్సింది మను తండ్రి ఎవరని. ఆ విషయం మనుకు తెలిసి అనుపమ నోరు విప్పి మహేంద్ర నీ తండ్రి అని చెప్పేస్తే కథ క్లోజ్. ఇక శైలేంద్ర చేసిన కుట్రలన్నీ వసుధార రిషిలు బయట పెడితే ఫణీంద్ర శైలేంద్రని మెడపట్టి బయటకు గెంటేస్తాడు. సో శైలేంద్ర కన్న కలలన్నీ నిజం అవుతాయి కాబట్టి, ఆల్రెడీ ఈ కల కనేశాడు కాబట్టి నిజం తెలిసిన తరువాత శైలేంద్రని ఫణీంద్ర మెడపట్టి బయటకు గెంటేయడం గ్యారంటీ. ఇక రంగా ఎవరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ కాబట్టి రిషి ప్రాణాపాయంలో ఉన్నప్పుడు అతన్ని కాపాడింది రంగానే. రిషిని కాపాడే ప్రయత్నంలో రంగా కోమాలోకి వెళ్ళిపోవడం, సరిగ్గా క్లైమాక్స్ నాటికి రంగా కోమాలో నుంచి బయటికి రావడం, రంగా వేరు రిషి వేరు, ఇద్దరు డ్యూయల్ రోల్ అని చెప్పి రంగాకి ఆ సరోజతో ముడిపెట్టేస్తే హ్యాపీ ఎండింగ్ ఉన్నట్టే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే గుప్పెడంత మనసు సీరియల్ని ఇప్పటికిప్పుడు ముగించేయవచ్చు. లేదంటే మరో నాలుగేళ్ల పాటు కథను ముందుకు నడిపే స్కోప్ కూడా ఉంది. రిషి కనిపించకుండా పోయినప్పుడే ఈ కథ సైడ్ ట్రాక్ ఎక్కేసింది. అలాంటి టైంలో కూడా కథని ఎండ్ చేయకుండా జనం ఎంత తిట్టుకున్నా కూడా సీరియల్ని క్లోజ్ చేయలేదు. కానీ ఇప్పుడు గుప్పెడంత మనసు గాడిన పడింది. పూర్వ వైభవాన్ని అందుకుంది. రిషి వసుధారలు కలిసి ఉండటాన్ని ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో హడావడిగా సీరియల్ని ముగించాల్సిన అవసరం ఏంటన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ ముగుస్తుందంటూ వస్తున్న వార్తలపై క్లారిటీ ఇచ్చిన స్టార్ మా కొత్త కథతో ప్రసారం అవుతుందని చెప్పకనే చెప్పారు. కానీ ఇప్పుడు అర్ధాంతరంగా సీరియల్ని ముగిస్తుంటే మాత్రం అది గుప్పెడంత మనసు సీరియల్స్ ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూసే. మొత్తానికి నాలుగేళ్ల పాటు బుల్లితెర ప్రేక్షకుల్ని అలరించిన గుప్పెడంత మనసు సీరియల్ కథ ముగిసిపోయింది. రెండు వేల ఇరవై డిసెంబర్లో ప్రారంభమైన ఈ సీరియల్ ఇప్పటి వరకు పదకొండు వందల యాభై ఎపిసోడ్లను కంప్లీట్ చేసింది.
రిషిగా ముఖేష్ గౌడ నటించగా, వసుధారగా రక్షా గౌడ నటించింది. బుల్లితెర క్రియేటివ్ దర్శకుడు కుమార్ పంతం దర్శకత్వం వహించారు. ఈయనే బ్రహ్మముడి సీరియల్ని కూడా డైరెక్ట్ చేస్తున్నారు.